వంద, ఒక వంద, రెండు వందలు, ఆ, ఐదు వందలు, పదిహేను బస్తాలు, రెండు వందలు, రెండు వందలు, పంతొమ్మిది వేల రెండు వందలు, ఏ పంతొమ్మిది వేల రెండు వందలు, దో మూడు వందలు, మూడు వందలు, డబల్ సెవెన్ నాలుగు వందలు అన్న, ఆ, నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, యాభై, నాలుగు యాభై, నాలుగు యాభై, నాలుగు యాభై, నాలుగు యాభై, పంతొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు, ఏ పంతొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు, దో నాలుగు వందల యాభై, నాలుగు వందల యాభై, నాలుగు వందల యాభై, నాలుగు వందల యాభై,
ఆరు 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 నిన్ననే ఆరు.
ఆ, నాలుగు వందల యాభై, నాలుగు వందల యాభై, నాలుగు వందల యాభై, ఐదన్నా, ఆ, నాలుగు వందల యాభై, నాలుగు వందల యాభై,
అన్న కానీ నిన్నటి రేట్ రాసుకో
ఆ, ఐదు రూపాయలు, ఏ పంతొమ్మిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు,
అన్నా. బిఎన్ సరే సరే, నిన్నటి రేట్
ఐదు వందలు, ఏ ఐదు వందలు, దో ఐదు వందలు, అడై పంతొమ్మిది వేల ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు
పదిహేను బస్తాలేగా. కానీ అన్న నిన్నటి రేట్ రాసుకో.
లేదబ్బా, ఎందుకు దానికి కొట్టే
కొట్టేస్తున్నాండి.
యాభై రూపాయల మీద కొట్టే, యాభై రూపాయలు రా.
యాభై లేదు, పాతిక కూడా లేదు.
పంతొమ్మిది వేల ఐదు వందలు, ఏ పంతొమ్మిది వేల ఐదు వందలు, దో పంతొమ్మిది వేల ఐదు వందలు, తీన్.